కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవల్లి గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి జమ్మి చెట్టు చావడి యందు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటారు. ఈ వేడుకలు అయ్యే వ్యాయాన్ని యాదవుల సంఘం కలిసిమెలిసి కృష్ణాష్టమి వేడుకను జరుపుతారు. శ్రీ కృష్ణాష్టమి శ్రావణ సోమవారంతో కలిసి వచ్చింది. ఇది కృష్ణుని 5251 సంవత్సరం పుట్టినరోజుగా జరుపుకుంటారు. మహావిష్ణువు యొక్క దశావతారాలలో శ్రీకృష్ణుని 8వ అవతారం. జగతిలో ధర్మక్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడు స్వయంగా చెప్పాడని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ద్వాపరయుగంలో ధర్మాచరణ చీరదశకు చేరుకోవడంతోనే కృష్ణుడు విష్ణు అవతారం ఎత్తాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే శ్రీకృష్ణ జన్మదినం మనకు చాలా ముఖ్యమైనది, పుణ్యమైనది. గ్రామ ప్రజలంతా కలిసిమెలిసి శ్రీకృష్ణుని యొక్క పూజలు అందుకుని శ్రీకృష్ణ జయంతిలో ఉత్సాహంగా పాల్గొంటారు. దేవస్థానం నుండి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ రంగనాథ స్వామి పల్లకిలో ఉట్టికొట్టు విధానం జరుగును. అలాగే శ్రీకృష్ణుని ఊరేగింపులో బాలికల కోలాట నాట్యం ప్రజలను ఆకట్టుకున్నది. ఈ బాలికల కోలాటం నాట్య మండలి కర్నూలుకు చెందిన శ్రీ గురు రాఘవేంద్ర స్వామి సేవా సత్సంగం వారిచే నిర్వహించబడింది.
మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్న
నరనాథ నీవు నా చేత రూపబడిన నీకు మహానుభావునేను. శనిరాజ మోక్షకము వారి యశములయు సన్మార్గ ధర్మము సమాజము చిత్త సంహారము గోకుల మేక చిక్కుట వృత్తి నిత్యము పఠించు నిర్మలాత్మకులైన విప్రుల సుఖము సిద్ధినందు వర్ధిల్లు గోకులము.